అరే అరే.
అలాగే
బాల వీరాంజనేయ స్వామి గారిని ఆహ్వానిస్తున్నాం. వారు పతాకాన్ని ఆవిష్కరించినప్పుడు సెల్యూట్ చెప్పినప్పుడు మాత్రమే సెల్యూట్ చేయాలి, ఎవరు క్లాప్స్ చేయాలి. స్వామి గారు ఆవిష్కరిస్తున్నారు. No claps, no claps.
ధన్యవాదాలు సార్. ప్రసాద్. శాంతికి గుర్తుగా తెలుపు రంగు, చివరలో సస్యశ్యామల దేశంగా భాసిల్లుతున్నట్టున్న వెంకటేశ్వర స్వామి తిరుపతికి కడప ప్రేమ. అలాగే తూర్పుగోదావరి జిల్లా ఆంధ్ర సీమకు అన్నపూర్ణ సిరులు పొంగిన జీవగడ్డ రాజమహేంద్రవరథాన్ని తెలిగించారు. ధవళేశ్వరం ఆనకట్ట, కడియం పూలతోటలు, పాపికొండలు. అలాగే గుంటూరు జిల్లా గోంగూరకు, పత్తికి, మిర్చికి మొదలగు మహానటులు, ప్రసిద్ధులు గుండ్లకమ్మ, నాగభైరవ, వందే మాతరం సీను, ముత్యాల సుబ్బయ్య వంటి ప్రతిష్టలను అందించినటువంటి ప్రకాశం జిల్లా, ప్రకాశం ఆంధ్రకే జ్యోతిని ప్రజ్వలింపజేస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన క్రీడాకారులకు స్ఫూర్తిని పరుస్తూ క్రీడా జ్యోతిని ప్రజ్వలింపజేశారు.
బాల బాలికల పాఠశాల క్రీడా సమాఖ్య క్యారమ్స్ పోటీలు 2024-25 సంవత్సరానికి క్రీడోత్సవములలో పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము విధేయతతో క్రీడా నియమావళి పట్ల గౌరవముతో.
సిఐ గారు ప్రీతమ్ నాయకు ప్రీతమ్మ సిఐ గారికి, అదేవిధంగా ఎస్జిఎఫ్.
సుఖమే అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా సపోర్ట్ మీ నియోజకవర్గం నుంచి కలిగింది సార్. దానికి మేము ప్రత్యేకంగా మా డిస్ట్రిక్ట్ తరఫు నుంచి అలాగే రాష్ట్ర క్రీడా సమాఖ్య.
దానికి గుర్తుగా మరి పావురాల్ని ఎగరవేస్తున్నారు. అందరూ చప్పట్లు కొడదాం. అలాగే మన సీఏ గారి చేతుల మీదుగా అలాగే
2024-25 open.
Shri Dola బాల వీరాంజనేయ స్వామి గారికి చిరు సత్కారాన్ని పాఠశాలల క్రీడా సమాఖ్య ప్రకాశం జిల్లా వారు మరి వారికి చిరు సత్కారాన్ని, తమ యొక్క గౌరవాన్ని, తమ యొక్క మర్యాదను తెలియజేస్తూ ఉన్నారు. వారి పట్ల ప్రేమాభిమానాలను ప్రకటించుకుంటూ అక్కడి నుంచి మరి పథకాన్ని సాధించిన వారు. అలాగే డి ప్రవళిక బేస్బాల్, అంబేద్కర్ గురుకులం కొండపి. అలాగే గొట్లగట్టు నుంచి రగ్బీ క్రీడా కళాకారులు రెడీగా ఉండాలి. గౌరవ
చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. విద్యతో పాటు యువత కూడా క్రీడల్లో రాణించాలనేది ప్రభుత్వ సంకల్పం. అందుకోసం ప్రతి ఒక్క పాఠశాలకి గ్రౌండ్ ఉండాలని ఈ స్టేడియాల అభివృద్ధికి కూడా కృషి చేస్తూ ఉన్నారు. క్రీడల కోసం ప్రత్యేక యాప్ ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ కూడా 3% పెంచడం కూడా జరిగింది. ఇంతేకాకుండా గతంలో ఇచ్చినట్టు మల్టీపర్పస్ ప్లే గ్రౌండ్స్ కూడా మనం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖల్లో కూడాను ఇండోర్ స్టేడియాలు, అదే అవుట్డోర్ స్టేడియము నిర్మాణాలకు కూడా నిధులు కేటాయించడం జరిగింది. చాలా కాలం తర్వాత మళ్ళా క్రీడలకి బడ్జెట్ కేటాయించి స్పోర్ట్స్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రకాశం జిల్లాలో పాకల గ్రామంలో స్టేట్ లెవెల్ టెన్నిస్ మన క్యారమ్స్ టోర్నమెంట్ నిర్వహించడానికి అభినందనీయం. ఇక్కడ జిల్లా క్రీడా సమాఖ్య మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ పాల్గొన్న విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ, ఇదే కాకుండా దివ్యాంగులకు కూడా 20 ఎకరాల్లో విశాఖపట్నంలో 200 కోట్ల రూపాయలతోటి మనం పారా స్పోర్ట్స్ ఇన్స్టిట్యూషన్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాము. ఇది మా ప్రభుత్వానికి, కేంద్రానికి యువత పట్ల, విద్యార్థుల పట్ల, క్రీడల పట్ల ఉన్న ఆసక్తిని తెలియజేస్తుంది.